యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనము. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం స్వస్థపరచబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఎప్పుడైతే ఆ వాగ్దానం బట్టి విశ్వాసం ద్వారా మనం అడుగుతామో ప్రతి బలహీనతను మనల్ని తీసివేస్తాడండి. ఎందుకంటే యేసు పొందిన గాయాల్లో మనము స్వస్థపరచబడ్డాము. ఈ వాగ్దానం మనం ఎలా తీసుకోవాలంటే, ఎప్పుడైతే తన ప్రియకుమారుని మనం విశ్వసించున్నామో, తన ప్రియకుమారుడు మన కొరకు మరణించి తిరిగి లేచాడని విశ్వసించున్నామో, ఆ విశ్వసించడం ద్వారా ఏం జరిగిందో చెప్పిన, యేసుక్రీస్తు భూప్రపంచం మీద ప్రతి దాంట్లో ఉన్న దాని మీద విజయాన్ని ఆయన పొంది ఉన్నాడు. ప్రతి అనా ఆరోగ్యం మీద అనారోగ్యం మీద విజయం పొంది ఉన్నాడు. ప్రతి ఇబ్బంది మీద ఆయన విజయం పొంది మరణించి తిరిగి లేచి ఉన్నాడు. అలాంటి యేసుక్రీస్తు మనం ఎప్పుడైతే విశ్వసించున్నామో అటువంటి అనుభవంలోనికి మనము వెళ్ళిపోయాము. కాబట్టి ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నీకు స్వస్థ కలుగును కాక ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ద్వారా నీకు విడుదల కలుగుతుంది. ఎందుకంటే యేసు పొందిన గాయాల్లో మనకి స్వస్థత. హల్లెలూయా. అంటే రీతి నువ్వు ఏదైతే ఈరోజు అనారోగ్యంతో ఉన్నావో, తల దగ్గరుండి అరికాల వరకు ఏ అనారోగ్యం అయితే నిన్ను ఏలుబడి చేస్తుందో, ఏ అనారోగ్యం అయితే నిన్ను ఇరుకును పడేసిందో, ఏ అనారోగ్యం అయితే నిన్ను మంచం మీద పడేసిందో, యేసు పొందిన గాయాలను స్వస్థపరచబడును గాక. ఈ వాగ్దానం ద్వారా ఈ రోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉండైతే ఏకీభవిస్తున్నావో నీవు ఈ వాగ్దానం ద్వారా విడుదల పొందుకును గాక. ఆమేన్. విశ్వాసం ద్వారా వాగ్దానం పట్టుకుని నువ్వు ఏదైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుని జీవితంలో జరిగిస్తాడు. అటు రీతిగానే ప్రతి అనారోగ్యాన్ని దేవుడు స్వస్థపరిచినాడు. మొట్టమొదటి నజరేయుడైన యేసుక్రీస్తు చేసిన అనేకమైన అద్భుతాలు మనం చూసినట్లయితే, ఆయన చేతులేసి ప్రార్థన చేయక మొట్టమొదటి ఏం జరిగింది? అందరూ స్వస్థపడ్డారు. ఆ తర్వాత ఆయన యొక్క వస్త్రపు చెంగు ముట్టుకో ముట్టుకోగానే విడుదల కలిగింది. ఇప్పుడు ఆయన యొక్క నామంలోనే విడుదల కలుగుతుంది. హల్లెలూయా. విశ్వాసం ద్వారా అనేకమైన కార్యాలు నీ జీవితంలో జరుగును గాక. ఈ రోజు కూడా నీకు ఏదైతే బలహీనతలో ఉన్నావో, ఏదైతే ఇబ్బందులు ఉన్నావో, నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధులు, నీ బంధుమిత్రులు ఎవరైతే అనారోగ్యంతో ఉండి ఇబ్బంది పడుచున్నారో ఈ వాగ్దానం పట్టుకుని విశ్వాసం ద్వారా నువ్వు అడుగుతావో వారికి విడుదల కలుగుతుంది. కాబట్టి అడిగిన సమస్తాన్ని మనం ఈరోజు పొందుకుందాం. అనేక మందిని బయటికి తీసుకొచ్చేవారిగా, అనేక మంది విడుదల కలుగజేసేవారిగా మనము మారును గాక. ప్రార్థన అటు రీతిగానే ఈ వాగ్దానం బట్టి మీకు హృదయంలో ఏదైతే అవసరం ఉన్నదో, ఏదైతే విషయాలు మీకు ఇంకా కావాలో వాటి గురించి ఈ వాగ్దానంలో ఏకీభవిద్దాం. ప్రతి దాంట్లో మనం విజయాన్ని పొందుకుందాం. ప్రార్థించుకుందామా?
స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం అంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చిన ప్రతి వాగ్దానానికి వారసులుగా మనం చేస్తున్నాం దేవా. ఇదిగో దేవా, నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అన్నావు తండ్రి. ఈ రోజు తండ్రి ఎవరైతే స్వస్థత కోసం ఎదురు చూస్తుంటే ఈ వాగ్దానంలో ఈ వీడియోలో తండ్రి ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తుందండి. ప్రతి అనారోగ్యం తండ్రి, ఏ అనారోగ్యమైన తండ్రి, తల దగ్గర నుండి అరికాల వరకు ప్రతి తలనొప్పి తండ్రి, కంటి చూపు, శ్వాస తండ్రి, గొంతు నొప్పులు తండ్రి, ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి గుండె సమస్యలు తండ్రి, జీర్ణ సమస్యలు తండ్రి, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ తండ్రి, సుఖవ్యాధులు తండ్రి, మోకాళ్ళ నొప్పి, అరికాలి మంటలు ప్రతిదీ నజరేయుడైన యేసుక్రీస్తునామములో తొలగిపోను కాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో తండ్రి శాశ్వతమైన తండ్రి అనారోగ్యం తండ్రి ఎవరికైనా ఉందని చెప్పినారు తండ్రి, ఏది శాశ్వతం కాదు తండ్రి, నీవు మాత్రమే శాశ్వతం తండ్రి. ఇదిగో తండ్రి ప్రతి అనారోగ్యం తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తునామములో తొలగిపోను కాక అని ప్రవచిస్తాం తండ్రి. ఎటువంటి అనారోగ్యమైన తండ్రి యేసు పొందిన విడుదల కలిగింది తండ్రి. ఆ విశ్వాసం ద్వారా ఈరోజు అడుగుతున్నాం తండ్రి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు తండ్రి ప్రతి అనారోగ్యంలో విడుదల పొందును కాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.